హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ తెలుసు కదా, ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు. నేనైతే ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఎవరైనా సరే మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాళ్ళని చెయ్యి వదిలిపెట్టమాకండి. అది నిజమైన ప్రేమ అయితే ఎప్పుడైనా మనకు అండగానే ఉంటుంది. లేదు అంటే ఇహ నటించే ప్రేమ అయితే ఏదైనా సరే అది మీరు పాతవన్నీ గుర్తు తెచ్చుకొని ఇది నిజమా కరెక్టా, తను నిజంగా నన్ను లవ్ చేస్తుందా లేదా అని చెప్పేసి అని మీరు ఆలోచించుకొని ఇంతటితోటి ఆ దరిద్రం పోయిందని వాళ్ళని దూరం పెట్టేయండి. ఇది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే. లేదు నా కోసం తను ప్రాణం ఇస్తే తన కోసం నేను ప్రాణం ఇవ్వాలనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ చేయి వదిలిపెట్టొద్దు. ప్రేమ అంటేనే కష్టాలు ఫ్రెండ్స్, ఎప్పుడైనా అదొకటి గుర్తు తెచ్చుకోండి. ఆ కష్టాలన్నీ నిలదొక్కుని ఉంటేనే దాన్ని ప్రేమ అని అంటారు. ప్రేమ కోసం కొంతమంది ప్రాణాలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు వచ్చే కొంతమంది ఏంటంటే డబ్బు ఉంటేనే ప్రేమ, డబ్బు లేకపోతే ప్రేమ లేదు అని అనుకుంటున్నారు. ప్రేమకి కొంతమంది అంటారు, ప్రేమిస్తే కడుపు నిండిద్దా, తింటేనే కదా కడుపు నిండేదని. కొ అలాంటి వాళ్ళకి, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, కడుపు ఒక్క పూట తిన్నా మనిషి బతకొచ్చండి. నిజంగా చెప్తున్నా, ఒక్క పూట తిన్నా మనిషి బతకొచ్చు. కానీ నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళు నీ దూరం అయితే నువ్వు పది పూట్ల ఒక్క రోజులో రోజు తినే పనిలో ఉండా నువ్వు బతకలేవు తెలుసా. దాన్ని నిజమైన ప్రేమ అంటారు. డబ్బు ఉండాలి, కానీ ఎంతవరకు అంతవరకు బతకటానికి. కానీ మనల్ని ఇష్టపడి మనం ఇష్టపడేవాళ్ళు మనకి అండగా తోడుగా నీడగా ఉంటే ఆడదానికి అంతకంటే ఆస్తి అక్కర్లేదని నా ఫీలింగ్. ఇక మగవాళ్ళకి కూడా అదే. ఎందుకంటే ప్రతి మగోడు వెనక ఒక స్త్రీ ఉంటుంది అని అంటారు కదా, భర్త కూడా అంతే. బాగా పైలోకి రావాలి, ఏ చేయాలనుకున్న ఎక్కడ పోయినా నా భార్య నాకు ఉంది, లేదా ప్రేమించిన అమ్మాయి నాకు అండగా ఉంది అనుకునే మగోళ్ళు కూడా ఎన్ని అంతమంది లేరండి. ఎన్ని కష్టాలు వచ్చినా నిలబెట్టుకొని నాకు వాళ్ళే కావాలి, అవసరమైతే ప్రాణమైనా తీసుకుంటాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పెళ్ళి అయినోళ్ళైనా పెళ్ళి కానోళ్ళైనా ప్రేమ, నిజమైన ప్రేమ అనేది ఎవరికైనా ఒకటే ఫ్రెండ్స్.
ప్రేమించిన తర్వాత భార్యని మోసం చేసి ప్రేమ ఏంది అని చెప్పేసి అని కొంతమంది అనుకుంటుంటారు. అది చూసే వాళ్ళకి రాంగే, కాదని నేను అంటలేదు. కానీ నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే పెళ్ళైన తర్వాత ఇప్పుడు సపోజ్ మన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకేంది పిల్లలకి పందు మగపిల్లలకి ఇంతకుముందు పదహారు పదిహేడు సంవత్సరాలకే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఆడపిల్లలకి పదమూడు సంవత్సరాలకే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు వయసుకు వచ్చే వాళ్ళకి వాళ్ళకి జోడి ఎవరైతే స సరిపోతారా అనుకునేవాళ్ళు, వాళ్ళని ఎవరైతే ప్రేమగా చూసుకుంటారంటే వాళ్ళ మనసు అనేది కొద్దిగా వయసుతో పాటు కూడా మైండ్ అనేది కూడా పెరిగిద్ది కదా. వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే నాకు ఈ అమ్మాయి అయితే బాగుండేది, లేదా ఈ అబ్బాయి అయితే బాగుండేవాళ్ళు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఏంటంటే కలలుగంటూ ఉంటారు. అది తప్పని తెలిసినా కానీ ఆ తప్పనే చేస్తూనే ఉంటారు. దాన్ని ప్రేమ నువ్వు అంటావా అంటే నేను ప్రేమనే అంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే తెలి తెలిసి తెలియని వయ వయసులో తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు చేస్తారు. మగ మనిషికి తెలియని వయసే, ఆడపిల్లకి తెలియని వయసే. ఆ వయసులో వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి ప్రేమ, ఇది గౌరవం విలువ లేదా అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో కూడా వాళ్ళు తెలుసుకోలేనంత వయసు. దయచేసి ఎవరు కూడా అలా పెళ్ళిళ్ళు చేయమాకండి. కొద్దిగా వాళ్ళ నాలెడ్జ్ అనేది పెరగనివ్వండి. పెరగని అంటే తప్పు చేయమంటావా అని కాదండి, లోకం జ్ఞానం అనేది తెలియాలి ఆడపిల్లకైనా సరే మగపిల్లలకైనా సరే. అలాంటప్పుడు పెళ్లి చేస్తే వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోద్ది ఏంటి, ఆహా నాకు ఈ పర్సన్ కరెక్టా కాదా, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదని లేడీస్కి జెంట్స్కి ఇద్దరికీ అర్థమవుతుంది అనమాట. నేను చెప్పాలనుకుంది ఇదేను, అంతేగాని మీరు మళ్ళీ ఎట్ట చెప్తుంది ఏంది అట్ట చెప్తుంది ఏంది అని అనుకోవద్దు ఫ్రెండ్స్. పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా నిజాయితీగా ప్రేమ అనేది ఒకటి ఉంది. దాన్ని కొంతమంది ఇప్పుడు ఏంటంటే అవసరాలకు వాడుకుంటున్నారు అంతే. నిజమైన ప్రేమ అంటే ప్రేమ ప్రాణాలు పోవటానికైనా తీయటానికైనా వెనకాడదనమాట. ఎక్కువ శాతం అయితే ప్రాణాలు తీసుకుంటారు ఫ్రెండ్స్, ప్రాణాలు తీసే తీరు, అది వాస్తవం. ఇంకోటి కూడా చెప్పాలి, నా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు తెలిసిన అమ్మాయి నాకు, అంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు అనమాట. అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత, అంటే పెళ్ళి కాకముందే వాళ్ళు బాగానే ఉండారు. ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఈ అమ్మాయికి పెళ్ళి కాలేదు. కానీ వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను, అది రియల్గా జరిగింది ఫ్రెండ్స్, నా కళ్ళెదురుగా జరిగింది, ఇక్కడ కాదు. మా అది కూడా చెప్పొచ్చు నేను, మా అక్క అంటే అందరికీ మళ్ళీ ఇక్కడే జరిగింది కదా అని అంటారు, కానీ పర్వాలేదు. కానీ వాళ్ళ ప్రేమను గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను చెప్తున్నా. మా అక్కయ్య గారి ఊర్లో జరిగింది, అది రియల్గా జరిగింది ఫ్రెండ్స్. ఇద్దరు ఇద్దరు చనిపోయారు. ఫస్ట్ అబ్బాయి చనిపోయాడు. అబ్బాయి చనిపోయిన కాడికి వెళ్ళి అమ్మాయి కూడా చనిపోయింది. అమ్మాయికి పెళ్ళి కాకముందు లవ్లో ఉంది, ఆ అబ్బాయికి అయితే ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. కానీ ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఉండలేకపోయాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్ళి అయిపోయిందని అబ్బాయి తట్టుకోలేక ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి చనిపోయాడు అని చెప్పేసి నేను బతకడం ఎందుకు అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి చచ్చిపోయిన ప్లేస్లోకి వెళ్ళి చనిపోయింది. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయి కూడా దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల పైన అయిందనమాట.
వాళ్ళు చనిపోయి. ఎప్పుడైనా నిజమైన ప్రేమ అనేది ఎవరైనా సరే చచ్చిపోమంటున్నారు కదా, నిజంగా ప్రేమ అంటే చచ్చిపోవటమేనా అనుకొని మళ్ళీ ఆ పొరపాట్లు చేయమాకండి. నిజమైన ప్రేమ ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిలదొక్కుని ఆ ప్రేమను అనేది దక్కించుకుంటారు చూడు, వాళ్ళేనండి అసలైన నిజాయితీగా ప్రేమలో గెలిచిన వాళ్ళు. ప్రాణాలు తీసుకునే వాళ్ళు పిరికి. అలా ఎవరు చేయమాకండి. మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అది ఎన్ని కష్టాలైనా సరే, ఎన్ని పెద్దోళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ధైర్యంగా నిలదొక్కోండి, అంతే. ఒకవేళ పెద్దోళ్ళు ఒప్పుకోలేదనుకో, ఒప్పించేయటానికి ట్రై చేయండి. ఇంకా ఒప్పుకోలేదనుకో అది ఎవరేం చెప్పలేరు, వాళ్ళకై వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి. ఇంకా కాకపోతే ఆడవాళ్ళకి మగవాళ్ళకి నేను ఒకటే చెప్తాను, తల్లిదండ్రులు వదిలిపెట్టి ఒక ఆడపిల్ల నమ్మి ప్రేమించినోడిని కీర్తి వచ్చిందంటే తనకి ను నిండు నూరేళ్ళు తోడుగా ఉండి తన కష్టాల్లో సుఖాల్లో అన్నింటిలో తోడుగా ఉంటేనే మగపిల్లల ఇంట్లో నుంచి ఆడపిల్లల్ని బయటికి తీసుకెళ్ళండి. అంతేగాని ఏదో అవసరానికి వాడుకుంటున్నామని చెప్పేసి అని దానికి ప్రేమ అనే ఒక పదం తగిలిచ్చేసి దయచేసి వాళ్ళ పిల్లల జీవితాలు నాశనం చేయమాకండి. మగపిల్లలు ఆడపిల్లలు కూడా అంతే. నిజాయితీగా ప్రేమించే వాళ్ళు మనస్ఫూర్తిగా వాడు ఉండోడా లేనోడా అని అవి చూడమాకండి. నీకు వాడు కరెక్టా కాదా, ఏమి లేకపోయినా సరే నన్ను జీవితకాలం చూసుకుంటాడా లేదా అనేది ధైర్యం మీలో ఉంటే తనని లవ్ చేయండి. అంతేగాని మొన్న ఒక ఆవిడ చెప్పింది, ఆడపిల్లలు తక్కువేం కాదు, ప్రేమించడానికి ఒకడు, పెళ్లి చేసుకోవటానికి ఒకడు, బండి మీద తిరగటానికి ఒకడని. దాన్ని ప్రేమ అని అండండి బాబు, అవసరానికి వాడుకోవటం అంటారు. ప్రేమ అలాదు, అవసరానికి వాడుకోవటం అనేది అలాదు. అందుకని నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. దీన్ని దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోమాకండి ఫ్రెండ్స్. ఊరకనే అలా చెప్పాలనిపించి చెప్పాను. నేను ఇప్పుడు బ్యాంక్కి కాడికి వెళ్తున్నాను, మళ్ళీ వేరే సాటికి వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా. నాకు బ్యాంక్కి పని అయితే అస్సలు కావట్లేదు ఫ్రెండ్స్. తగాద పెట్టుకుందామంటే మా వారేమో వద్దొద్దు, వాళ్ళు ఏం చేస్తారు పాపం అక్కడ పని కాంది అని అంటున్నారు. చూడాలి, ఎందుకంటే ఎన్ని రోజులని ఓపిక పట్టి ఊరుకుందాం, ఓపిక నశించిపోతుంది. నేను ఇంటి దగ్గరే కూర్చుంటున్నాను, డ్యూటీకి కూడా వెళ్ళకుండా. నాకు ఆ బ్యాంక్కి పని అయిపోతే నేనేం చక్కగా డ్యూటీకి వెళ్ళొచ్చు. అందుకనే నేను చెప్పాలనిపించి మీతో చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు ఈ బ్లౌజు ఇప్పుడు కాదు, నా కొడుకు తొమ్మిదో సంవత్సరం పదో సంవత్సరం అప్పుడు కుట్టించింది ఈ బ్లౌజు. ఇప్పుడు ఈ దగ్గర దగ్గరగా మళ్ళీ ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ బ్లౌజ్. నేను ఇప్పుడు పట్టింది, నాకు ఇన్ని రోజుల నుంచి పట్టలేదు, నేను అంత తగ్గాను అనమాట. అది నేను మీకు చెప్దాం అనుకున్నాను అంతేగాని. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇదనమాట ప్రేమ గురించి లవ్ స్టోరీ అంతే. దాన్ని తప్పుగా ఎవరు అర్థం చేసుకోమాకండి. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అంతే. హ్యాపీ లవర్స్ అందరికీ. Okay, bye.